రైట్. అయితే ఈరోజు నాలుగో మాటగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగో మాటగా ఈరోజు ఆ సారాంశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అలా నేర్చుకునే ముందుగా ఒక చిన్న మాట చెప్పి నేను వాక్యానికి వెళ్ళిపోతాను. మొట్టమొదటిగా మనందరి జీవితాల్లో ఒక ఇంత ఎక్స్పీరియన్స్ చేసిన విషయం వల్ల ఏంటంటే, చిన్నప్పుడు మనకెవరో సైకిల్ నేర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా నాన్న అవ్వచ్చు, లేదంటే బంధువులు ఎవరైనా అవ్వచ్చు, లేదంటే స్నేహితులు ఎవరైనా అవ్వచ్చు. మనకంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సైకిల్ నేర్పించే పనిలో, అంటే చిన్నప్పుడు మనం ఒక కాలుతో డెక్కి డెక్కి తొక్కుతూ ఉంటాం. సో అప్పుడు నేనున్నాను నీకేం కాదు, నేనున్నాను నీకేం కాదు, నేను పట్టుకుంటాను, నువ్వు తొక్కు ఏం కాదు అన్నట్టుగా ఒకంత ధైర్యాన్ని ఇచ్చి సైకిల్ పట్టుకుని నేర్పించే పదంలో చాలామంది మనకు తోడుగా ఉంటారు. సంతోషం. సరే, ముఖ్యంగా మన ధైర్యం వల్ల ఏంటి, మన ధైర్యం వల్ల ఏంటి, వెనకాల వీళ్ళు ఉన్నారు, వీళ్ళు గట్టిగా పట్టుకున్నారు, మనకేం కాదు, మనం తొక్కేయచ్చు, మనం తొక్కేయచ్చు అన్నట్టుగా ఒక అడుగు ముందుకేసి ఒక అడుగు ముందుకేసి దాన్ని తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. ఇక కొంచెం ముందుకెళ్ళేసరికి అదేం విచిత్రమో వెనకాల వీళ్ళు ఉంటారు. వెనకాల మనం మనం గట్టిగా పట్టుకున్నారు, మనకేం కాదు అని ఎవరైతే బలంగా నమ్మేమో వాళ్ళు ఉండరు. ఏమయ్యారా బాబు అని వెనక్కి చూసేసరికి వాళ్ళు ఉండరు. అలా చాలాసార్లు వెనక్కి చూసి పడిపోయిన రోజులు మనకు చాలా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మరి వీళ్ళు ఎందుకు లేరు అని అంటే వీళ్ళు నిరంతరం ఉండరు అనే విషయం అప్పుడు అర్థమవుతుంది. అంటే మన ఒక విషయాన్ని నేర్చుకుంటున్నప్పుడైనా ఆ ఒక విషయంలో మనం సాధించే పదాలు ముందుకెళ్తున్నప్పుడు మొదట్లో బలంగా నిలబడిన వారు చివరిదాకా ఉండరు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ముఖ్యంగా అది కూడా మంచిదే మనకి, అది కూడా ఒక ఇంత మంచిదే. ఎందుకంటే వాళ్ళు నిరంతరం ఉంటే మనం ఎప్పుడు సైకిల్ నేర్చుకోలేం, మనం ఎప్పటికీ సైకిల్ నేర్చుకోలేం. ఆ ఉద్దేశాన్ని మైండ్లో పెట్టుకున్న వాళ్ళు కూడా మనం కడదాకా ఉండకూడదు, వాడు నిలబడుతున్నాడు అన్నప్పుడు మనం విడిచిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి, వాడు నిలబడాలి. వాడు నిలబడమే కాదు, వాడు బాగా నేర్చుకుని నన్ను కూడా ఎక్కించుకుని దొక్కాలి సైకిల్, నన్ను కూడా ఎక్కించుకోవాలి, వాడు సక్సెస్ఫుల్గా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే నేను విడిచిపెట్టేయాలి అనే విషయం పెద్దవారిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక బంధువుగా మనకంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు సైకిల్ నేర్పించాలనుకుంటే వాళ్ళు చేసే విధానం ఇదే, వాళ్ళు వాళ్ళు అనుసరించాల్సిన విధానం ఇది. లేదు నేను ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే, ఎక్కడ పడిపోకుండా నేను చూసుకోవాల్సిందే అని అంటే అయ్యే పని కాదు, అయ్యే పని కాదు. సో వాళ్ళు విడిచిపెట్టాల్సిందే అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగో మాటగా మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఒక మాట మాట్లాడుతున్నారు ఆయన. ఒక విధంగా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే అప్పటికే చాలా కొరడా దెబ్బలు కొట్టేశారు, విపరీతమైన రక్తం బ్లీడ్ అవుతుంది, ఇక కాసేపట్లో ప్రాణం పోతా ఉంది, కాసేపట్లో ప్రాణం పోతా ఉంది, ఇక కాసేపట్లో చనిపోతాడు ఆయన. అలా మౌనంగా ఉన్నా చనిపోవచ్చు, కానీ ఆయన మెదడులోకి కొన్ని ప్రవచనాలు తన్నుకొస్తున్నాయి, కొన్ని ప్రవచనాలు తన్నుకొస్తున్నాయి. ఈ ప్రవచనం మిగిలిపోయింది, ఆ ప్రవచనం మిగిలిపోయింది, ఆ ప్రవచనం మిగిలిపోయిందని వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. అలా జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటున్న ఆలోచనలో ఆ సమయంలో ఒక ప్రవచనం గుర్తొచ్చింది.
గుర్తురాగానే వెంటనే శక్తి తెచ్చుకుని, వెంటనే ఓపిక తెచ్చుకుని బలంగా ఒక మాట అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు? మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు, అంటే కాసేపట్లో చనిపోతున్నాడు, కొద్ది నిమిషాల్లోనైనా చనిపోతున్నాడు. మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచిన వారిలో కొందరు మాట విని ఇతడు ఏలియాని పిలుచున్నాడు అని, అంటే అక్కడ ఒక అపహాస్యం చేస్తా ఉన్నారు. ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వస్తాడని చూద్దాం అన్నట్టుగా ఒక అపహాస్యం చేస్తున్నారు. వాళ్ళు అపహాస్యం చేసుకొని వాళ్ళు ఎలాగైనా ప్రార్థించని, నేను నా పరలోకపు తండ్రి నా కొరకు రాయించిన ప్రతి మాటను నెరవేర్చి భూమి మీద నేను పరలోకం చేరుకోవాలనే ఒక బలమైన సంకల్పంతో ఆయన ముందుకెళ్తున్న పరిస్థితి. ఈ రోజున యేసుక్రీస్తు నమ్ముకున్నాం అనుకుంటున్న క్రైస్తవుల్లో ఇలాంటి బలమైన నిర్ణయం, ఇలాంటి బలమైన సంకల్పం కనబడుతుందా అంటే కనబడట్లేదు. ఎందుకు కనబడట్లేదు అంటే ఎందుకు కనబడట్లేదు అంటే ఆయనలా బ్రతకాలనుకోవట్లేదు, వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతున్నారు, మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు. ఆయనలా బ్రతకాలనుకున్నప్పుడు ఇది ఇలాంటి కమిట్మెంట్ ఉంటుంది. కింద నుంచి ఎలాంటి కామెంట్లు వస్తున్నా సరే అస్సలు మాత్రం పట్టించుకోకుండా బలమైన కమిట్మెంట్తో నా ప్రభు పని జరిగించాలి అనే ఆలోచనతో ముందుకెళ్తారు. అలా చాలా మంది ముందుకెళ్తున్నారు, అలా చాలా మంది బలంగా ముందుకు కొనసాగుతున్నారు. ఆ పనిలో చాలా మంది దెబ్బలు తింటున్నారు, చాలా మంది ఆ కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో మాటలు అంటే విపరీతమైన మాటలు వినబడుతూ ఉంటాయి, వీళ్ళకి దూషించే మాటలు వినబడుతుంటాయి. అయినా సరే ఎక్కడ వెనకడుగు వేయకుండా ఎక్కడ వెనకడుగు వేయకుండా నా ప్రభు పని కోసం నేను నమ్మకంగా నిలబడాలని చాలా మంది త్యాగదనులు ఈ రోజున మనకి కనబడతా ఉన్నారు. వారి విషయం దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే వారు మాత్రమే ఈ ఈ సమాజానికి సరిపోతారంటే సరిపోతారా? సరిపో. కోత ఎంతో విస్తారంగా ఉందంట, మరి పనివారు కొద్దిగా ఉన్నారంట. మరి అలాంటి పనివారు దేవునికి కావాలని కోరుకుంటున్నాడు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా ఆయన పని కోసం? మీరు సిద్ధపడాలి, ఆయన పనిలో నిలబడాలని ఇది ఈరోజు నా ద్వారా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. మీరు పనులు లేకపోయి ఉండుంటే, ఆయన పనిలో నమ్మకంగా కొనసాగుతున్న వారు కాకపోయి ఉంటే ఈరోజు ఒక బలమైన నిర్ణయం తీసుకోండి. నా ప్రభు పని కోసం నేను కూడా నిలబడాలి. ఎన్ని ఎన్ని అపహాస్యపు కామెంట్స్ నా మీదకి వస్తున్నా సరే నేను నా ప్రభు నా ప్రభు పని కోసం బలమైన కమిట్మెంట్తో నేను నిలబడాలని ఒక బలమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోవాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజు యేసుక్రీస్తు వారు చనిపోతున్నప్పుడు కూడా చనిపోతున్నప్పుడు కూడా ఆయన తన కొరకు రాయించిన ప్రవచనం ఏదైతుందో నెరవేర్చాలి అని ఒక బలమైన నిర్ణయంతో ఆయన ముందు కొనసాగుతున్నాడు. ఎంత అద్భుతమైన విషయం, ఎంత అద్భుతమైన విషయం. ముఖ్యంగా ఇదే మాటనే ఇదే మాటనే మార్కు సువార్త పదిహేను అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో కూడా ఇదే మాటను అక్కడ రాయడం జరిగింది. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటున్నాడు. ముఖ్యంగా దేవుడు చేయి విడిచిపెట్టేస్తాడా? దేవుడు చేయి విడిచిపెట్టేస్తాడా? అసలు అది జరిగే పనేనా? అలా దేవుడు విడిచిపెడతాడు? అసలు చేయి విడిచిపెడతాడా అంటే ఖచ్చితంగా లోతైన పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం ఈరోజు. అంటే దేవుడు కూడా చేయి విడిచిపెడతాడా? లోకంలో చాలా మంది విడిచిపెట్టేస్తారు సరే, అది మనకు ఎలాగో ఎక్స్పీరియన్సే. కానీ దేవుడు కూడా చేయి విడిచిపెడతాడా అని అంటే ఖచ్చితంగా దేవుడు కూడా చేయి విడిచిపెడతాడని ఆయన చెప్తున్నాడు. అంటే ఎవరో చెప్తే మనం నమ్మక్కర్లేదు, యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అసలు ఆయన చేయి విడిచిపెట్టాడు?
ఇప్పుడు యేసుక్రీస్తు వారే భూమి మీద పరలోకమందున్న తండ్రికి ఇష్టంగా బ్రతికే వ్యక్తి. మరి అలాంటి ఆయన చెయ్య ఈయన ఎందుకు విడిచిపెట్టాడు? అసలు ఏం జరిగింది? ఒకసారి లోతైన పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముఖ్యంగా ఈ ప్రవచనం కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చూడగలిగితే ఆ ప్రవచనం ఎంత బలంగా రాయబడింది, ఆయన దాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నాడు అనే దాని గురించి ఒకసారి లోతైన పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ఆ కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము మొదటి నుంచి చూద్దాం. నా దేవా నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆత్మ నీ వెనక నీవేలా దూరముగా ఉన్నావు. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళ నేను మౌనంగా ఉండటం లేదు, అయినా నువ్వు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు అని అంటున్నాడు. ఇక ఏడవ వచనం ఒకసారి చూడగలిగితే, నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు అంటున్నాడు. ఇక పదహారు వచనం, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు అంటున్నాడు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. ఇక పద్దెనిమిది వచనం, పదిహేడు కూడా చూద్దాం. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేరిచూచున్నారు, నా వస్త్రములు వారు పంచుకుంటున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేచున్నారు. యెహోవా దూరంగా ఉండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయము అని వేడుకుంటున్నాడు. ఈ ప్రవచనాన్ని ఆయన అక్కడ నెరవేర్చాల్సి ఉంది. సో నెరవేరుస్తున్నాడు. ఆ బాధలో ఉండి కూడా మౌనంగా గడిపేస్తే కాసేపులో చనిపోతాడైనా, కానీ అలా మౌనంగా ఉండాలనుకోవట్లేదు, ఓపిక తెచ్చుకుంటున్నాడు. అసలు ఓపిక ఎక్కడుంది? మొత్తం రక్తం అంతా నేలగారిపోయింది, అసలు ఓపిక కూడా ఉండదు. అలాంటి ఆయన మరింత ఓపిక తెచ్చుకుని ఆ ప్రవచనం నెరవేర్చాలనే ఆలోచనతో ముందుకు కొనసాగుతున్నాడు. నిజంగా ఎంత కమిట్మెంట్, ఎంత కమిట్మెంట్ ప్రభువారికి. సో ప్రతి క్రైస్తవులు అలాంటి కమిట్మెంట్ కనబడాలని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం అనుకుంటా ఈ మాట రాస్తాడు. ఏమో తెలుసా? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలేదు నడుచుకునే మీ కొరకు తన మీ కొరకు ఒక మంచి మాదిరి ఉంచిపోయాడట, మంచి మాదిరి ఉంచిపోయాడట. ఆ మాదిరి ఏంటి అని అంటే, చనిపోతున్నప్పుడు కూడా నా ప్రభు పని నమ్మకంగా జరిగించాలని ఒక బలమైన నిర్ణయం ప్రతి క్రైస్తవులు కనబడాలని ఆయన చేసి చూపించాడు, చేసి చూపించాడు ఆయన. మనం కూడా చేయాలంటున్నాడు. ముఖ్యంగా చనిపోతున్నప్పుడు కాదు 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 మనం చాలా ఆరోగ్యంగా ఉన్నప్పుడు చేస్తున్నాం ఆయన పని. ఆయన పనిలో నమ్మకంగా కొనసాగుతున్నామా అంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆయన పని జరిగించలేకపోతున్నాం. చనిపోతున్నప్పుడు దేవుని పని నెరవేర్చే, అబ్బో ఇది చాలా పెద్ద మాట. ఇది యేసుక్రీస్తు వారు జరిగించే పని చాలా గొప్ప పని. ఇది చాలా పెద్ద మాట ప్రతి క్రైస్తవుడికి ప్రస్తుతానికి. ఎందుకంటే ఎందుకంటే చనిపోతున్నప్పుడు కాదు, ఆరోగ్యంగా ఉండి అన్ని రకాలుగా సదుపాయాలు ఉండి ప్రభు పని జరిగిస్తారా అంటే మౌనంగా గడిపేస్తున్నారు. ఆయన చనిపోతున్నప్పుడు కూడా మౌనంగా లేడు, ప్రభు పని జరగ జరిగించాలనే ఆలోచన ఉన్నాడు. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు అన్ని బాగున్నా సరే మౌనంగా గడిపేస్తున్నారు. ఎందుకునైనా మీరు మౌనంగా గడిపేస్తున్నారంటే ఆయన పని మాకు ఇష్టం లేదంటున్నారు. అంటే ఇప్పుడు మౌనంగా ఉండడం ఇష్టం లేదని చెప్పినట్ట అంటే ఖచ్చితంగా చెప్పినట్టే, ఖచ్చితంగా చెప్పినట్టే. ఒక ఒక దారిలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక అతను యాక్సిడెంట్ అయింది. అలా యాక్సిడెంట్ అయిన తర్వాత అతను ఎవరు ఎవరైనా వస్తారో నన్ను లేవదీస్తారు, నేను లేవలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు ఎవరైనా సహాయం చేస్తారని ఆ దయగల ఆ కళ్ళుతోటి ఆ జాలితోటి నన్ను ఎవరైనా లేపుతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. రక్తంతో పొరలాడుతూ ఉన్నాడు. చాలా మంది చూస్తున్నారు, మౌనంగా వెళ్ళిపోతున్నారు. దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? నేను లేవదీను, నేను నీకు సహాయం చేయను, గెట్ అవుట్, పోరా. ఇది ఇవి అక్కడ కనబడుతున్నాయి. అంటే మౌనంగా వెళ్ళిపోవడం అంటే దాని అర్థం ఏంటి? నేను నీకు సహాయం చేయను అని అర్థం. ఇప్పుడు మౌనంగా ఉన్నారంటే దాని అర్థం ఏంటి? మౌనంగా ఉన్నారంటే దాని అర్థం ఏంటి? నాకు నీ పనొద్దు, నా పని ఏమన్నా చెప్తాను అది చేసి పెట్టు అన్నట్టు. కాబట్టి క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంటే మౌనంగా గడిపేసేవాడు కాదు. క్రీస్తుని కలిగి ఉన్నవాడు ఇదిగో చనిపోతున్నప్పుడు కూడా ఆయన మౌనంగా లేడు. ప్రభు పని జరిగించాలి, ప్రభు నా కొరకు రాయించాలి, ప్రవచనం నెరవేర్చాలని ఒక బలమైన సంకల్పం ఉన్న ఆయన. అలాంటి ఆయన ఫాలోవర్స్ అంటే మనం ఇంకెలా ఉండాలి? మన కొరకు ఒక మంచి మాదిరి ఉంచిపోయాడట ఆయన. మరి అలా మాదిరి ఉంచిపోయిన ఆయన కోసం ఇంకెంత నమ్మకంగా నిలబడాలి, ఇంకెంత ఖచ్చితంగా నా అడుగులు నేను వేయాలని ప్రతి క్రైస్తవుల్లోనూ ఒక ఆలోచన, ఒక ఆశ కలగాలి. సో ఒకవేళ మీలో అలాంటి ఆశలు ఏమి లేవా, ఇప్పటివరకు లేవా, దేవుడు మిమ్మల్ని క్షమించుగాక. ఇప్పుడే దేవుని దగ్గర మోకరించండి. ప్రభా, అసలు ఇలాంటి ఆలోచన విధానం నాలో లేదు ప్రభా, I'm really sorry, నన్ను క్షమించండి. ఇక మీదట మీకోసం ఇగో ఇలాంటి బలమైన సంకల్పంతో ముందు కొనసాగుతానని దేవుని దగ్గర మొక్కుబడి చేసుకోండి. ఇది బలమైన నిర్ణయం మీ జీవితానికి కావాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను.